హలో ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel Adwith all in one. Friends, నేను ఇప్పుడు కట్టుకున్న శారీ వచ్చేసి మీషోలో తీసుకున్నాను. అలాగే బ్లౌజ్ అనేది మంచిగా రాలేదు. సో అందుకని చెప్పి నేను గోల్డ్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ అనేది తీసుకొని సో ఇక్కడ స్టిచ్ చేశాను. అది ప్లెయిన్గా ఉంటుంది కదా అన్నట్టు నేను ఇక్కడ శారీ కనిపిస్తుంది కదా, అక్కడ శారీలో మనము కట్టు చెంగు అంటారు కదా, సో ఆ కట్టు చెంగుకి పైన కాస్త బార్డర్ అనేది కట్ చేసి హ్యాండ్స్కి అనేది వేశాను. సో ఇక్కడైతే నేను అది కట్ చేశాను కదా, అది అనేది స్టిచ్ చేస్తున్నా. సో ఎప్పుడైనా మనకి ఇలా బ్లౌజెస్ మంచిగా రానప్పుడు వేరే క్లాత్ తీసుకొని ఇలా అటాచ్ చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ లుక్ అనేది. సో ఒకసారి నచ్చితే ట్రై చేయండి, ఓకేనా. ఒకప్పుడు మీషోలో శారీస్ కానీ బ్లౌజెస్ కానీ అలాగే డ్రెస్ టాప్స్ కానీ అన్నీ కూడా చాలా వర్తబుల్. ఇంకోటి ఏంటంటే బాగుండేవి, అంటే క్వాలిటీ వైజ్ చాలా బాగుండేవి. సేమ్ ప్రోడక్ట్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏమైపోతుందంటే రాను రాను మరీ దారుణంగా ఉంది అసలు. సేమ్ ప్రోడక్ట్ ఉండదు. ఒకవేళ ప్రోడక్ట్ సేమ్ ఉన్నా క్వాలిటీ అనేది బాగుండదు. సో అలా నేను నాకు ఈ మధ్య చాలా వరకు నేను మీషో అనేది అవాయిడ్ చేశాను. ఏమీ ఆర్డర్స్ అయితే పెట్టట్లేదు ఫ్రెండ్స్. చూసుకొని అక్కడ రేటింగ్ అనేది మంచిగా ఉంటేనే ఆర్డర్ అనేది ప్లేస్ చేయండి. ఎందుకంటే మీషోలో ఇప్పుడు అంత మంచిగా రావట్లేదు. ఇది దాదాపు నేను వన్ ఇయర్ పైనే అయి ఉంటుంది ఈ శారీ అనేది పెట్టి. కానీ ఇప్పుడు మా తమ్ముడు మాల వేశాడు. సో ఆ అబ్బాయికి వెళ్తున్నాడని చెప్పి ఈ శారీ అనేది స్టిచ్ చేసుకున్నాను. అక్కడికి వెళ్ళాలని, అయ్యప్ప స్వామి టెంపుల్కి వెళ్ళాలని ఈ శారీ అనేది నేను స్టిచ్ చేశాను. ఈ శారీ అయితే నాకు ఫోర్ ఫిఫ్టీ ఆ కాస్ట్లో వచ్చింది ఫ్రెండ్స్. నాకైతే రీజనబులే అనిపించింది. కాకపోతే ఏంటంటే బ్లౌజ్ పీస్ అనేది మంచిగా రాలేదు. అది ఏదో పీసులు పీసులుగా ఉంది మొత్తం అంతా. మనం స్టిచ్ చేసుకున్నా కూడా ఎక్కువ రోజులైతే లైఫ్ రాదు అది. సో అందుకని చెప్పి నేను ఇలా ప్లెయిన్గా తీసుకున్నా, అంటే గోల్డ్ కలర్లో. కానీ నాకు బ్లౌజ్ అయితే పింక్ కలర్ బ్లౌజ్ వచ్చింది. సో నాకు నచ్చలేదు. ఇప్పుడు నేను అక్కడ స్టిచ్ చేస్తున్నాను కదా, అది వచ్చేసి వేరే వాళ్ళది శారీలో బ్లౌజ్ పీస్లో కొంచెం క్లాత్ అనేది మిగిలిపోతే నేను అది ఇలా అంటే సింపుల్గా డిజైన్ లాగా ఉంటుంది కదా అన్నట్టు ఇక్కడ నేను స్టిచ్ చేస్తున్నాను. సో ఇక్కడ హ్యాండ్స్కి నేను ఆల్రెడీ బార్డర్ అనేది స్టిచ్ చేశాను. నేను ఆ వీడియో తీస్తున్నానులే అనుకున్నా, నేను మర్చిపోయాను ఫ్రెండ్స్ వీడియో తీయటం అనేది. ఈ బ్లౌజ్ నేను కట్టుకున్నప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నాకు చాలా కంఫర్ట్గా అనిపించింది. మెయిన్ అంటే శారీలో వచ్చిన దానిలాగే అనిపించింది. నేను ఈ శారీ తీసుకున్నప్పుడు మా వాళ్ళకి చూపించాను కొంతమందికి. చూపిస్తే వాళ్ళు ఏమన్నారంటే ఏమన్నా బాగుందా అన్నారు. కానీ నేను నిన్న కట్టుకుంటే చాలా బాగుంది, మాకు ఇది ఆర్డర్ పెట్టచ్చు కదా అది ఇది అని నన్ను అన్నారు. నేను ఆల్రెడీ వాళ్ళకి చూపించినప్పుడు వాళ్ళు నన్ను అన్న వాళ్ళే నేను కట్టుకుంటే బాగుందని నాకు చెప్పారు. సో నాకు చా నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. బిలేటెడ్గా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ ఫ్రెండ్స్. ఈ సందర్భంగా నేను ఒక విషయం చెప్తాను మీకు.
టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో గడిచిపోయిన కాలం అంతా గడిచిపోయింది, దాన్ని అయితే మనం వెనక్కి తీసుకురాలేము. సో మనకి ఏదో ఒక రిగ్రెట్ అనేది ఉంటుంది, మనం ఇది చేయలేకపోయాం, ఇది చేయలేకపోయాం, లేకుంటే పలానా పర్సన్ని నమ్మి ఇబ్బంది పడ్డామని చెప్పి. సో అలాంటివి ఏవైనా ఉంటే దయచేసి ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మాత్రం చేయకండి. నా లైఫ్లో నేను చేసిన ఒక మిస్టేక్ ఏంటంటే, అందరూ మన వాళ్ళే, మన దగ్గర డబ్బు ఉన్నా లేకున్నా వాళ్ళు మన వాళ్ళే, మనతోనే ఉంటారు అని అనుకోవటం నేను చేసిన తప్పు. సో నాకు అది నేను రియలైజ్ అయ్యాను. ఏంటంటే డబ్బున్నంత వరకు మాత్రమే మనతో ఉంటారు, లేకపోతే ఎవరు మనల్ని మంచి అనరు అన్నదైతే నాకు అర్థమైంది. సో అందుకే ఆల్మోస్ట్ అందరినీ, నాకు నన్ను ఎవరైతే అవమానించారో, నా గురించి ఎవరైతే బ్యాడ్గా పోర్ట్రే చేసి బయట చెప్పారో అలాంటి వాళ్ళందరినీ అవాయిడ్ చేశాను ఫ్రెండ్స్. ఎవరితోనూ మాట్లాడట్లేదు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, మనతో మంచిగానే ఉంటూ పక్కన వాళ్ళ దగ్గరికి వెళ్ళి మన గురించి బ్యాడ్గా చెప్పే వాళ్ళు కూడా ఉంటారు. సో అలాంటి వాళ్ళను కూడా నేను అర్థం చేసుకొని దూరం చేసేసుకున్నా ఫ్రెండ్స్. నాకైతే ఇప్పుడు ఎవరితోనూ ఎలాంటి రిలేషన్ లేదు. సో ఏమంటే ఏం, what is what అంతే, అంతకు మించి ఎక్కువ మాటలు అయితే ఏమీ లేవు. సో అవసరం లేదు ఫ్రెండ్స్. అలా పూటకు ఒక మాట మాట్లాడి మన ముందు మన మాట, పక్కన వాళ్ళ దగ్గర పక్కన మాట, అలా మాట్లాడే వాళ్ళకి మనం తెలిసి కూడా వాళ్ళతో ఉన్నామంటే ఆ తప్పు మనదే అవుతుంది. సో నా నా వరకు అయితే ఇప్పుడు నా ఫ్యామిలీ అంటే నాకు లడ్డు, అలాగే మా ఆయన అంతే. ఇంకెవ్వరి గురించి కూడా నేను ఎక్కువ ఆలోచించట్లేదు. చాలు ఈ చిన్న లైఫ్, మేము మంచిగా ఉంటే చాలు, పక్కన వాళ్ళతో మాకేంటి అవసరం అన్నట్టే ఉన్నాను నేనైతే. అవసరమే బంధువులు, బంధుత్వాలు అవసరమే, కానీ అవి మనల్ని చంపేసే విధంగా ఉన్నప్పుడు వాళ్ళ జోలికి మనం వెళ్ళటం అయితే తప్పనేది నా అభిప్రాయం. సో నేను నా డెసిషన్ అనేది తప్పో రైటో నాకు తెలీదు, కానీ నాకు మంచి అనిపించింది. సో నేను అందుకే ఇలాగే ఉండాలని నేనైతే ఫిక్స్ అయిపోయా ఫ్రెండ్స్. ఎందుకంటే నిమిషానికి ఒకలా మారిపోయే మనుషుల కంటే ఎప్పుడు ఒకే మాట మీద ఉంటూ మన మనస్తత్వం ఇది అని మనకు అనిపించినప్పుడు మనం అలాగే ఉండటం బెటరు. సో నేనైతే ఎప్పుడు ఒకేలా ఉన్నా, నేను మంచిగా ఉన్నప్పుడు అందరితోనే మంచిగానే ఉన్నాను. కానీ వాళ్ళకు నా వాల్యూ తెలియలేదు అని తెలిసినప్పుడు సో నేను వాళ్ళని వదిలేసుకోవటమే మేలు అన్నట్టు నేను అందరికీ దూరం అయిపోయాను. సో ఇప్పుడు నేను ఎవరితోనూ మాట్లాడాలని అనుకోవట్లేదు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, ఇది వరకు నేను మెడికల్ షాప్లో జాబ్ చేసేదాన్ని. సో అలా ఏదైనా చేయాలి చేయాలి అని ఆశ ఉండేది, బట్ నాకు కుదరలేదు. మా ఆయన ఒప్పుకోలేదు మెయిన్గా, సో వదిలేసాను. కానీ ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను మళ్ళీ ట్యూషన్ అనేది చెప్పటము అలా ఏదో ఒక పని అయితే చేస్తున్నాను. సో దానికైతే నాకు చాలా హ్యాపీగా ఉంది. సో ఇది కంటిన్యూ చేయాలి, ఏదైనా ఒక జాబ్ లాగా నేనైతే చేయాలి అనే ఆశ నాకుంది. సో నేను దాన్ని ఫుల్ఫిల్ అనేది చేసుకుంటున్నా. సో ఏదో ఒక జాబ్ అనేది ఫ్యూచర్లో నేను ట్రై చేయాలన్న ఆశ అయితే నాకుంది.
సో నేను అది నా గోల్ అనుకుంటున్నా ఫ్రెండ్స్ నా వరకు అయితే. సో మన గోల్స్ కోసం మనం బ్రతకాలి తప్ప పక్కన వాళ్ళ కోసం అయితే కాదు. తప్పు చేయనంత వరకు ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. సో నేను చెప్పాలనుకున్నది ఇదే. ఈ న్యూ ఇయర్లో అయితే నేను అనుకున్నవన్నీ జరగాలని నేనైతే కోరుకుంటున్నా. అండ్ నా ప్రయత్నం కూడా నేను చేయాలని అనుకుంటున్నా. సో ఇది వీడియో ఫ్రెండ్స్, నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.